Hi friends, welcome to Mahika Truths. రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. దీపంలోనే దేవతలందరూ ఉంటారంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతం అంతా ఏదో ఒక దైవశక్తులతో నిండిపోయి ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీపం పెడితే చాలు దేవతలందరూ వస్తారు అన్నట్టుగా ప్రకాశిస్తుంది. అటువంటి దీపారాధన ఎలా చేస్తే మనకు ఫలితం వస్తుందనేది ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీపం వెలిగించే ప్రమిద బంగారం కానీ, వెండి కానీ, ఇత్తడిది కానీ, మట్టిదైనా పర్వాలేదు. స్త్రీలు ఇనుప ప్రమిదలలో ఎప్పుడు కూడా దీపం వెలిగించకూడదు. దీపపు ప్రమిద నేలపై అలాగే పెట్టకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టుగా అవుతుంది. దీపాన్ని పెట్టే క్రింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేట్ అయినా సరే పెట్టి దాని మీద ప్రమిదను ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు రెండు పూటల ఇల్లు శుభ్రపరచుకోవాలి. శుభ్రమైన ప్రదేశంలో మాత్రమే దీపం పెట్టాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత వెలిగించినట్టే సాయంత్రం కూడా స్నానం చేసిన తర్వాతే దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం కాళ్ళు, చేతులు, ముఖం, నోరు కడుక్కొని దీపారాధన చేయాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్య పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీప ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఇలా రోజు చేయడం కష్టంగా అనిపిస్తే రోజు మామూలుగా దీపం వెలిగించి పర్వదినాలు, ప్రత్యేక సందర్భాలు, సెలవు రోజుల్లోనైనా ఈ విధానాన్ని పాటించండి. దీపారాధన ఎప్పుడూ ఏకవత్తితో చేయకూడదు. ఇది అశుభ సూచకం. కనీసం రెండు వత్తులైనా వేయాలి. అనగా రెండు వత్తులను కలిపి వేయాలి, విడివిడిగా కాదు. రెండు జ్యోతులు వెలిగించాలని చెప్తారు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం. తర్వాత నువ్వుల నూనె. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం, కుంకుమ బొట్టు, పువ్వులు సమర్పించాలి. సర్వదేవత స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి. చిన్న బెల్లం ముక్క కానీ, పటిక బెల్లం పలుకులు కానీ, ఏదో ఒక పండు కానీ లేక అందుబాటులో ఉన్న నివేదన చేయాలి. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన రెండు పూటలు చేస్తారో ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వలన కలిగే మార్పు స్వయంగా గమనించవచ్చు. నిత్యం ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు చదువులో వృద్ధిలోకి వస్తారు. నవవిధ భక్తి మార్గములు: శ్రవణం అంటే వినటం, కీర్తనం అంటే పాడటం, స్మరణం అంటే మనసులో జపించుట, పాదసేవనం అంటే అర్చన, పూజ, నమస్కారం, దాస్యము అంటే సేవ, సఖ్యము, ఆత్మనివేదనము, మనోనిగ్రహంతో సమర్పించుట. వీటిలో ఏ పద్ధతి అయినను దేవునికి ప్రీతికరము. జపములు మూడు రకాలు. అవి: వాచక జపము, అందరికి వినపడేలా బిగ్గరగా చేసేది. ఉపాస్మ జపము, ఎవరికి వినపడకుండా పెదాలను కదుపుతూ చేసేది. మానస జపం, ఎవరికి వినపడకుండా పెదాలు కదపకుండా మనసులో చేసేది. అన్ని జపాలకెల్లా మానస జపం ఉత్తమం. వాచక జపం సామాన్యం, ఉపంసు జపం మధ్యమం. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.